Bigg Boss house లో నాలుగో వారం ఎలిమినేషన్ ప్రక్రియలో భాగంగా సోనియా ఎలిమినేట్ అయింది. చివరి వరకు చాలా ఉత్కంఠంగా సాగిన ఈ ప్రక్రియలో సెంటిమెంటల్ స్టార్ తమ్ముడు నాగమణికంఠ అలాగే అక్క సోనియా మధ్య జరిగింది. అయితే అందరికన్నా అత్యల్ప ఓట్లు నమోదవటంతో బిగ్ బాస్ హౌస్ లో సోనియా జర్నీ అక్కడితో ముగిసినట్లుగా Nagarjuna ప్రకటించారు. ఈ మాట వినగానే పెద్దోడు చిన్నోడైన నిఖిల్, పృథ్వీలు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వాళ్ళ కన్నీళ్ళకి అడ్డుకట్ట వేయలేకపోయారు హౌస్ మేట్స్ అంతా కూడా. నిఖిల్ అయితే చిన్నపిల్లాడిలా ఏడ్చేశాడు. ఇక ఆవేశం స్టార్ పృథ్వీ అయితే ఎప్పుడు కూల్ గా టాస్కులు అప్పుడు అగ్రెషన్ గా కనిపించే ఇతను చాలా ఎమోషనల్ అవుతూ వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇక హౌస్ మొత్తం కూడా ఎప్పుడెప్పుడు అని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ తరుణం రానే వచ్చింది. ఇంకా ఆ తరుణం ఏంటి అంటే సోనియాని ఇంటికి సాగనంపటం. కానీ హౌస్ మొత్తం కూడా ఆ సంతోష ఛాయల్లో కాకుండా నిఖిల్, పృథ్వీ బాధలో పాలు పంచుకొని ఎమోషనల్ అవుతారు. ఇక సోనియా అయితే, రే నిఖిల్, ఎందుకు ఏడుస్తున్నావు? ఎప్పుడు నీకు చెప్తూనే ఉంటాను నేను వెళ్తే అస్సలు ఏడవద్దని, మరి ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంది సోనియా. మరొక పక్క పృథ్వీ వచ్చి తన భుజంపై వాలి వెక్కి వెక్కి ఏడుస్తాడు. రే నానా ఏడవకురా అంటుంది సోనియా. వామ్మో మీరేడుస్తూ నన్ను కూడా ఏడిపిస్తున్నారు కదరా అంటుంది. ఇక హౌస్ అందరికీ కూడా వెళ్తూ వెళ్తూ ఎవరినైనా నొప్పిస్తే కనుక మన్నించండి అంటూ సారీ చెప్తుంది. అలా మెయిన్ డోరుపై వైపుకు వెళ్తున్నప్పుడు నిఖిల్, పృథ్వీ ఇద్దరు కూడా ఊరుకుంటే వెళ్లి మళ్ళీ గట్టిగా హగ్ చేసుకుంటారు. ఇక ముగ్గురు కూడా ఓవరాల్ గా అయితే బర్స్ట్ అవుట్ అవుతారు. ఇక సోనియా వీరిద్దరిని కూడా పక్కకు తీసుకువెళ్లి, రే మీరు స్ట్రాంగ్ గా ఉండాలి, మీరు లోపల యుద్ధం చేస్తూ ఉండాలి కప్ కోసం, నేను బయట మీకోసం దానికోసం కావాల్సిన సైన్యాన్ని ఏర్పాటు చేస్తాను, మీ ఇద్దరు నాకు ప్రామిస్ చేయండి, మీ ఇద్దరిలోనే ఒకరు ట్రోఫీ తీసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఎంత కష్టం వచ్చినా కూడా ఒకరికొకరు తోడుగా ఉండండి అంటుంది సోనియా. అలా నిఖిల్ పృథ్వీకి ప్రామిస్ చేయించుకుంటుంది. ఇక వెళ్తూ వెళ్తూ సోనియా తన గుర్తుగా నిఖిల్ కి తన చైన్ ను, పృథ్వీకి తన బ్రేస్లెట్ ని ఇస్తుంది. ఎప్పుడు మీరు ఎమోషనల్ గా ఫెయిల్ అయినా ఇది చూస్తూ నేనున్నాను అని ఫీల్ అవ్వండి అంటుంది సోనియా. ఇక అంతలో మెయిన్ డోర్స్ ఓపెన్ అవుతాయి. అలా సోనియా బయటకు నడిచి వెళ్లిపోతుంది. పృథ్వీ, నిఖిల్ అక్కడే మోకాళ్లపై కూర్చొని అలాగే ఏడుస్తూ ఉంటారు. నాగమణికంఠ కూడా వారితో పాటు చేరి కన్నీళ్లు కారుస్తాడు. అలా చాలా ఎమోషనల్ గా సోనియాను బయటకు పంపుతారు హౌస్ మేట్స్. నిజంగా నిఖిల్, పృథ్వీకి సోనియా అంటే అంత ఇష్టమా? బిగ్ బాస్ హౌస్ లో సోనియా ఆట తీరు మీకు ఎలా అనిపించింది? మరి నిఖిల్, పృథ్వీ సోనియాకు ప్రామిస్ చేసినట్లుగా ట్రోఫీ కొట్టగలడా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో.